ఒకప్పుడు ఒక గొప్ప రాజ్యం ఉండేది. ఆ రాజుకి ఒక ముద్దుల కూతురు, సుందరమైన యువరాణి. ఆమెను అందరూ రాజ్యం యొక్క మణి అని పిలిచేవారు. యువరాణి ప్రతిరోజు రాజభవనానికి వెనుక ఉన్న పూల తోటలో ఆడుకునేది. ఆమెకు బంగారంతో చేసిన బంతి అంటే చాలా ఇష్టం. ఒకరోజు గాలిలో బంతిని ఎగిరేసి ఆడుతుండగా బంతి ఆమె చేతి నుంచి జారిపడి బావిలో పడిపోయింది. యువరాణి ఏడవటం మొదలుపెట్టింది, అయ్యో నా బంగారు బంతి పోయింది అని. బావి నుంచి ఒక చిన్న కప్ప బయటకు దూకింది. యువరాణి, నేను నీ బంతిని తెస్తాను అని చెప్పింది. కప్ప చెప్పింది, కానీ నువ్వు నాతో స్నేహం చేస్తావా? నా తోడు భోజనం చేస్తావా అని అడిగింది. యువరాణి అంతగా ఆలోచించకుండా అవును, తప్పకుండా చేస్తాను అంది. అప్పుడు కప్ప బావిలోకి దూకి నీటిలో మెరిసే బంగారు బంతిని కనుక్కొని బయటకు తెచ్చింది. యువరాణి బంతిని తీసుకొని ఆనందంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. కానీ కప్ప మాట మరచిపోయింది. ఆ రాత్రి రాజభవనంలో భోజనం చేస్తుండగా ఒక్కసారిగా తలుపు దగ్గర టప్ టప్ అనే శబ్దం వినిపించింది. యువరాణి తలుపు తెరిచి చూస్తే అది కప్ప. నువ్వు నా స్నేహితురాలిగా ఉంటానని మాటిచ్చావు కదా అని గుర్తు చేశాడు. యువరాణి కొంచెం సంకోచంతో అలాగే రా అని కప్పను లోపలికి ఆహ్వానించింది. భోజన సమయంలో కప్ప కూడా తన ప్లేట్పై కూర్చొని తినడం అందరూ ఆశ్చర్యంగా చూశారు. రాత్రి కప్ప అన్నాడు, నువ్వు నా తోడుగా చల్లగా నిద్రిస్తానని మాట ఇచ్చావు అని. యువరాణి కొంచెం భయపడినా తన మాట నిలబెట్టుకుంది. కప్పను మంచంపై పెట్టి పడుకుంది. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. కప్ప క్రమంగా మారిపోతూ ఒక సుందర యువరాజుగా అవతరించింది. యువరాజు అన్నాడు, నేను ఒక దుష్ట మంత్రగత్తె శాపం వల్ల కప్పగా మారిపోయాను. నీ ప్రేమ వల్ల నేను ముక్తి పొందాను. యువరాణి సిగ్గుతో చిరునవ్వు చిందించింది. ఇద్దరి కళ్ళలో ప్రేమ మెరిసింది. రాజు ఈ ఘటన విని ఆనందపడ్డాడు. మహోత్సవం నిర్వహించి ఇద్దరికి వివాహం జరిపించాడు. ఆ తరువాత యువరాజు యువరాణి కలిసి ప్రేమతో రాజ్యాన్ని పాలించారు. స్నేహం, నమ్మకం శాపాన్ని కూడా మార్చగలవని అందరికీ నేర్పారు.